అంతర్జాతీయ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు యూసుఫ్‌గూడ కోట్ల విజయ భాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియం నిర్వహించబడింది. ఈ టోర్నమెంటులో Ranveer Taekwondo Academy Kaukur Greenwood Heights apartment విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచారు.
మాస్టర్ శ్వేత విద్యార్థులు మాన్యకత్వ, షానియా వీర్, సాయి ధ్రువ్ సిద్ధార్థ్, బి రణవీర్, బి శ్రేయస్, అవని పాండే, హిమేష్ వర్మ జూనియర్ మరియు సబ్ జూనియర్ విభాగంలో ఏడు బంగారు పతకాలు సాధించారు. ఈ సందర్భంగా మాస్టర్ శ్వేత మాట్లాడుతూ తన విద్యార్థులు ఏడు బంగారు పతకాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే రణవీర్ తైక్వాండో అకాడమీలో డెబ్బై మంది విద్యార్థులు అందరూ బంగారు మరియు వెండి పతకాలు గెలిచి మెగా కప్ సాధించినందుకు గాను గర్వంగా ఉందని అన్నారు. ఇప్పుడున్న సమాజంలో ఆడపిల్లలు ఆత్మరక్షణ తప్పకుండా నేర్చుకోవాలని ఈ సందర్భంగా ఆమె అన్నారు.
Junbei, first from say. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen. Turn this side.
Stretching.
Stretch, stretch your legs. Stretch your legs. Look here. Look at the camera.
Shabash.
Relax.